ఆహార పదార్థాల కల్తీ ఇటీవలి కాలంలో బాగా ఎక్కువైంది. హైదరాబాద్ నగరంలోని అనేక ప్రముఖ హోటళ్లు, రెస్టారెంట్లు ఎటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. వంటగదుల్లో పరిశుభ్రత ఎక్కడా కనిపించడం లేదు. తయారీదారులు సొమ్ములకు ఆశపడి ఇష్టం వచ్చినట్లు ఆహార పదార్థాలను కల్తీ చేస్తున్నారు. దీంతో మార్కెట్లో కల్తీ ఆహార పదార్థాలు రాజ్యమేలుతున్నాయి. ఆయా ఆహార పదార్థాలపై తయారీ తేదీ, ఎంత కాలంలోగా వినియోగించాలనే వివరాలను ముద్రించకుండా విక్రయిస్తున్నారు.
అభివృద్ధి విషయంలో ఏమో కానీ కల్తీ ఆహారం విషయంలో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. అగ్గిపుల్ల నుంచి సబ్బుబిళ్ల వరకు కాదేదీ కల్తీకి అనర్హమన్నట్లుగా పరిస్థితి తయారైంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఏ దుకాణంలో చూసినా కల్తీ పదార్థాలే కనిపిస్తున్నాయి. మార్కెట్లో అందుబాటులో ఉన్న ప్రతి వస్తువును సొమ్ములకు ఆశపడి కేటుగాళ్లు కల్తీ చేస్తున్నారు. తినే తిండి, తాగే నీరు ప్రతిదీ కల్తీమయంగా మారుతోంది. Food Safety and Standard Authority of India విడుదల చేసిన స్టేట్ ఫుడ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు తెలుగు రాష్ట్రాలు నెంబర్ వన్, టూ స్థానాల్లో ఉన్నాయి. భారతదేశంలో అత్యధిక ఆహార కల్తీ కేసులున్న నగరంగా హైదరాబాద్ పేరొందింది. జాతీయ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో విడుదల చేసిన తాజా నివేదిక ఈ విషయం వెల్లడించింది. చాలా మందికి పైకి కనిపించే దానికంటే కల్తీ అనేది చాలా తీవ్రమైనది. ఆహార కల్తీ విషయంలో తెలంగాణ తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. రెండు వేల ఇరవై రెండులో దేశంలోని పంతొమ్మిది ప్రధాన నగరాలలో రెండు వందల తొంభై ఒక్క శాంపిళ్లు తీశారు. అందులో ఏకంగా రెండు వందల నలభై ఆరు కేసులు ఒక్క హైదరాబాద్ నగరంలోనే నమోదయ్యాయి. దీనిని బట్టి కల్తీ విషయంలో హైదరాబాద్ ఏ రేంజ్లో ఉందో సులభంగా అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద ఆహార భద్రత విషయంలో హైదరాబాద్ నగరం డేంజర్ జోన్లో ఉన్న విషయం మాత్రం స్పష్టమైంది. కల్తీకి ఏదీ మినహాయింపు కాదు. పిల్లలు ఇష్టంగా తినే ఐస్ క్రీంలు, చాక్లెట్లు కూడా కల్తీ అవుతున్నాయి. ఫ్రూట్ మార్కెట్లో కూడా ఎటు చూసినా కల్తీయే కనిపిస్తోంది. పండ్లు వేగంగా పక్వానికి రావడానికి కొన్ని రసాయనాలను కలుపుతున్నారు. దీంతో కళ్ల ముందు రకరకాల పండ్లు కనిపిస్తున్నా ఏదీ కొనే ధైర్యం చేయలేకపోతున్నారు ప్రజలు.
పాలల్లో డిటర్జెంట్ పొడి, యూరియా, గంజి కలిపి కల్తీ చేస్తున్నారు. తేనెలో పంచదార, బెల్లం పాకం కలుపుతున్నారు. ఐస్ క్రీంలో వాషింగ్ పౌడర్లు, పండ్లపై మైనాన్ని పూతగా వేస్తున్నారు. అలాగే ఉప్పులో శుద్ధపొడిని కల్తీగా వాడుతున్నారు. ఆహార పదార్థాల కల్తీ ఇటీవలి కాలంలో బాగా ఎక్కువైంది. హైదరాబాద్ నగరంలోని అనేక ప్రముఖ హోటళ్లు, రెస్టారెంట్లు ఎటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. దీంతో మార్కెట్లో కల్తీ ఆహార పదార్థాలు రాజ్యమేలుతున్నాయి. తయారీదారులు సొమ్ములకు ఆశపడి ఇష్టం వచ్చినట్లు ఆహార పదార్థాలను కల్తీ చేసేస్తున్నారు. ఆయా ఆహార పదార్థాలపై తయారీ తేదీ, ఎంత కాలంలోగా వినియోగించాలనే వివరాలను ముద్రించకుండా విక్రయిస్తున్నారు. దశాబ్ద కాలంగా హైదరాబాద్ నగరం బాగా విస్తరించింది. IT కావచ్చు, మరోటి కావచ్చు, భాగ్యనగరంలో ఉద్యోగాలకు వచ్చే వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. వీరి ఆహారపు డిమాండ్ల కోసం హైదరాబాద్ నగరంలో హోటల్ ఇండస్ట్రీ బాగా డెవలప్ అయింది. దాదాపుగా ప్రతి గల్లీలోనూ హోటళ్లు, రెస్టారెంట్లు పెరిగాయి. ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు హోటళ్లు, రెస్టారెంట్లపై ఆధారపడే వారి సంఖ్య కూడా పెరిగింది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా హోటల్ ఇండస్ట్రీ కూడా నగరం నలుమూలలా విస్తరించింది. ఇవే కాదు, ప్రతి గల్లీలోనూ తోపుడు బండ్లపై పానీపూరి వంటి తినుబండారాలు అమ్మేవారి సంఖ్య కూడా పెరిగింది. ఇవే కాదు, నగరంలో ఎటు చూసినా కర్రీ పాయింట్లు కూడా పెరిగాయి. బ్రహ్మచారులు ఎక్కువగా ఉండే నివాస ప్రాంతాల్లో కర్రీ పాయింట్లు పుట్టగొడుగుల్లా పెరిగాయి. సహజంగా ఆహార పదార్థాలు తయారు చేస్తున్న సంస్థలు, హోటళ్లు, రెస్టారెంట్ల రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అయితే కొంతమంది కేటుగాళ్లు సంబంధిత అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా రెస్టారెంట్లు నడుపుతున్నారు. ఈ విషయంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న విమర్శలొస్తున్నాయి. ఇటీవలి కాలంలో ఆహార పదార్థాల కల్తీ హాట్ టాపిక్గా మారింది. నాణ్యత లేని ఉత్పత్తులు, కల్తీ పదార్థాలను కలపడం ద్వారా ఆహారంలో పోషకాల విలువ తగ్గుతుంది. కొందరు వ్యాపారులు కాసుల కోసమే పాల ఉత్పత్తులు, తృణధాన్యాలు, పప్పులు, ధాన్యాలు, మాంసం, కూరగాయలు, పండ్లు, నూనెలు, పానీయాలు మొదలైన వాటితో మనం రోజూ తినే అన్ని ఆహార ఉత్పత్తులను కల్తీ చేస్తున్నారు. ఇటీవలి కాలంలో మన దేశంలో ఆహార పంటలు పండించడం బాగా తక్కువైంది. వాణిజ్య పంటలే పండిస్తున్నారు. ఈ నేపథ్యంలో మిగతా ఆహార వస్తువులను దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ఇదే అదునుగా చేసుకుని దళారీ వ్యవస్థ సొమ్ముల కోసం ఆశపడి ఆహార పదార్థాలను ఎడాపెడా కల్తీ చేస్తున్నారు.
తనిఖీల్లో, టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో ఎక్కువగా కిచెన్ అన్హైజినిటీ, ఎక్స్పైర్డ్ ఐటమ్స్, ఫ్రిడ్జ్లు సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం, ఏమండి ఫ్లోరింగ్ సరిగ్గా లేకపోవటం, పెయింటింగ్ సరిగ్గా లేకపోవటం, లైసెన్స్ సరిగ్గా డిస్ప్లే చేయకపోవటం, వాష్రూమ్స్ కరెక్ట్గా లేకపోవటం, వర్కర్స్ బట్టలు సరిగ్గా లేకపోవటం, అలా చాలా వెజ్ నాన్ వెజ్ కలిపి ఫ్రిడ్జ్లో చేయటం, డిస్ప్లే కరెక్ట్గా లేకపోవటం. అంటే ప్రతిదీ దానికి ఒక ఇది ఉండాలండి, డిస్ప్లే ఉండాలి. ఏంటి ఎన్ని డిగ్రీలో ఏం పెడుతున్నాం అనేది. రా మెటీరియల్ రా రా మీట్ ఉన్నది అనుకోండి ఒక డిగ్రీలో ఉండాలి. సెమీ ప్రిపేర్డ్ ఫుడ్స్ తయారు చేసిన ఎప్పుడు ఎన్ని గంటల లోపల, అంటే ఇవాళ పన్నెండు గంటల లోప, ఇరవై నాలుగు గంటల లోప అనేది కూడా అన్నీ స్టిక్కరింగ్ ఉండాలి. ఇవన్నీ కూడా డిఫెక్ట్స్ కనుక్కోవడం జరిగింది.
అన్ని కల్తీలోకెల్లా ఆహార కల్తీ అత్యంత ప్రమాదకారి అంటున్నారు డాక్టర్లు. కల్తీ ఆహారం ఏమాత్రం తీసుకున్నా అది మనిషి ఆరోగ్యంపై పెను ప్రమాదం చూపుతుంది. సహజంగా మనం తినే తిండిని కల్తీ చేయడానికి ఎక్కువగా హానికారకమైన రంగులు, రసాయనాలు వాడుతుంటారు. రెస్టారెంట్లో ఆహారాన్ని ఆకర్షణీయంగా తయారు చేయడానికి ఎడాపెడా రసాయనాలు కలుపుతుంటారు. కల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల విరోచనాలు, కడుపు నొప్పి, కీళ్ల నొప్పి ఎక్కువగా వస్తాయి. అంతేకాదు, దీర్ఘకాలంలో మెదడు, ఎముకలు కూడా దెబ్బతినే ప్రమాదం ఉందని అంటున్నారు డాక్టర్లు. ఒక దశలో జీర్ణాశయం దెబ్బతిని అల్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. అలాగే కల్తీ ఆహారం కారణంగా చర్మ వ్యాధులు కూడా వస్తాయి. చర్మంపై దద్దుర్లు, మచ్చలు కూడా వచ్చే ప్రమాదం పొంచి ఉంది. హైదరాబాద్ నగరంలో అనేక పెద్ద పెద్ద రెస్టారెంట్లలో కిచెన్ల పరిస్థితి దారుణంగా ఉంది. పరిశుభ్రత ఏమాత్రం పాటించడం లేదు. ఆహారం తయారు చేసే వంటవాళ్లు ఏమాత్రం హైజీన్ మెయింటైన్ చేయడం లేదు. ఇవన్నీ రుచికరమైన భోజనం కోసం రెస్టారెంట్లకు వెళ్లే అమాయక ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇదిలా ఉంటే నగరాల్లో దంపతులు వీకెండ్స్కు రెస్టారెంట్లకు వెళ్లడం సర్వసాధారణంగా మారింది. అంతేకాదు, భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేయడం కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇంట్లో వంట చేసుకునే ఓపిక, తీరిక ఉండడం లేదు. దీంతో వారమంతా ఉద్యోగ బాధ్యతలతో భార్యాభర్తలిద్దరూ అలసిపోతారు. ఈ పరిస్థితుల్లో వీకెండ్స్లో కుటుంబ సమేతంగా సమీపాన ఉన్న రెస్టారెంట్లకు వెళ్లి లంచ్, డిన్నర్లు చేసి రిలాక్స్ అవ్వడం ఒక అలవాటుగా మారింది.
చట్టం పేరు ఏంటంటే ఆహార ప్రమాణాలు మరియు నిరోధక ఆహా the Food Safety and Standards Act two thousand six. ఇది ఆగస్టు నెల ఐదో తారీఖు రెండు వేల పదకొండు నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది ఇండియాలో. అదే సెంట్రల్ యాక్ట్, ఇది పార్లమెంట్ యాక్ట్. అది ఇక్కడ ఇక్కడ కూడా ఇందులో మూడు రకాలు ఉంటాయి చర్యలు. మనం అన్సేఫ్, సబ్స్టాండర్డ్, మిస్బ్రాండెడ్. అన్సేఫ్ అంటే తిని ఆరో అనారోగ్యం కలిగితే, అది అనారోగ్యకరమైనది అయితే దానికి ఈ కోర్టు లీగల్ ప్రొసీజర్ ప్రకారం కోర్టులో వేస్తాం. సెపరేట్ కోర్టు ఉంది హైదరాబాద్లో. దానికి జైలు శిక్షతో పాటు ఫైన్ ఉంటుంది. మినిమం మూడు నెలల జైలు శిక్షతో పాటు ఫైన్ ఉంటుంది. అలాగే రెండోది సబ్స్టాండర్డ్ అంటే నాసిరకం పదార్థాలు అమ్మటం, నాసిరకం పదార్థాలు అమ్మటం, పుచ్చిపోయినాయి, కుళ్ళిపోయినాయి, గ్రేడ్ తక్కువ ఉన్నాయి అమ్మటం, అవి జరిగితే అది కోర్టుకి వెళ్ళదు. కానీ సంబంధిత జిల్లా అదనపు కలెక్టర్ గారి దగ్గర మేము కేసు ఫైల్ చేస్తాం. కేసు ఫైల్ చేస్తే వారు ఐదు లక్షల దాకా జరిమానా వేసుకునే అధికారం ఉంది.
ఉద్యోగస్తుల ఈ వైఖరిని ఆసరాగా చేసుకుని తినే తిండిని రెస్టారెంట్లు విచ్చలవిడిగా కల్తీ చేస్తున్నాయి. ఇలా కల్తీకి పాల్పడి రెస్టారెంట్ల యజమానులు పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు. అంతిమంగా రెస్టారెంట్లకు వెళ్లి రెగ్యులర్గా ఫుడ్ తీసుకునేవాళ్లు ఏదో ఒకరోజు ఆసుపత్రిలో చేరక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి.